డైరెక్షన్ అండ్ యాక్టింగ్లో స్పెసిఫిక్గా రామో రాఘవ సినిమా ఒక దర్శకుడిగా మీరు ఒక నటుడిగా ఎన్ని కోల్పోవాల్సి వచ్చింది? ఒక దర్శకుడిగా చేస్తే.
చాలా కోల్పోయాను. అమౌంట్లు, సినిమాలు, ఓ చాలా శుక్రవారాలు చాలా కోల్పోయాను. అంటే కోల్పోవడం అనే దానికన్నా ఓ గెలవడం కోసం కోల్పోయాను అందులో అర్థం ఉంటుంది. అన్ని శుక్రవారాలు మిస్ అయినవన్నీ ఈ ఒక్క శుక్రవారం ఈ సాటిస్ఫాక్షన్ లెవెల్ ఉందండి. అంటే నేనేదో ఒక ఒక పిచ్చి సినిమా ఏదో కోసం అన్నీ వదిలేశాను అనే ఇది నాకు లేదండి. గర్వంగా చెప్పగలను, రిజల్ట్స్ అనేది ఆ దేవుడి చేతిలో, ప్రేక్షకుల చేతిలో ఉంటుంది. కానీ చూసిన వంద మంది నా సినిమాలు ఒకవేళ వంద మందే చూస్తే ఆ వంద మంది దగ్గర నుంచి వచ్చే కాల్స్ ఏంటో నాకు తెలుసు. వాటి కోసం చాలా కోల్పోయాను. ఇప్పుడు ఎవరో అన్నారు సినిమా చూసి, నేను జీ ఫైవ్ ప్రసాద్ గారు అన్నారు, ఈ సినిమా తర్వాత నిన్ను చూసే కళ్ళు మారుతాయని. చూద్దాం ఆ కళ్ళు ఎలా మారుతాయో, ఎలా చూస్తారో చూద్దాం. ఏసీ రూమ్లో కూర్చొని ఈ సినిమా నేను చూసిన రోజు ఎండలో పడిన నా కష్టాన్ని మర్చిపోతాను.